హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు పొద్దు పొద్దున్నే లేవగానే నిక్కీ వాళ్ళ అంగన్వాడీ సెంటర్లో ప్రోగ్రామ్ ఉంది రమ్మని వాళ్ళు కాల్ చేశారు అంగన్వాడీ సెంటర్ వాళ్ళు. అయితే అంగన్వాడీ సెంటర్కి వెళ్ళాలి కదా అని గబగబా రెడీ అయిపోయి మేము సెంటర్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదు. ప్రోగ్రామ్ చేయడానికి అనేసి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇక సెంటర్లో బెలూన్స్ కనబడ్డాయి. బెలూన్స్ కనబడితే నిక్కీ ఆగుతుందా? ఇక బెలూన్స్ చుట్టూ తిరుగుతూ మా ఆటలు ఆడుతూ ఉందండి. బెలూన్స్ అయితే చాలా బగలగొట్టింది. ఇంతలో ఆ ప్రీ స్కూల్ ఈవెంట్స్ కోసం అని అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఈవెంట్స్ కోసం అనేసి అన్ని ప్రీ స్కూల్లో ఉండేటి అన్నీ సెట్ చేసి పెట్టారు. వచ్చిన చీఫ్ గెస్ట్తోని రిబ్బన్ కటింగ్ చేపించి లోపల అంగన్వాడీ సెంటర్లో స్కూల్ ఎలా చెప్తారు, పిల్లల్ని ఎలా చూసుకుంటారని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి బెనిఫిట్స్ అన్నీ అందుతున్నాయా అని అడిగారు. అండ్ పిల్లల్ని అంగన్వాడీ సెంటర్కి ఎందుకు పంపించాలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. అంగన్వాడీ సెంటర్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. ఏమను ఇంతకీ మీ సెంటర్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగాయా చెప్పండి.